హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. సో మా ఇంట్లో ఉండే కొన్ని మొక్కలను అయితే చూపించాలని నేనైతే వీడియో తీస్తాను చూడండి. ఇది వచ్చేసి షోకేస్ చెట్టు అంటారు కదా, అదనమాట. ఇంకా వైలెట్ కలర్లో చాలా బాగుంది కదా కలర్ అనేసి పెట్టాను. సో ఇంకా నేను పుదీనా కూడా పెట్టాను, అది చిన్న చిన్నగా ఉన్నప్పుడు పెట్టిన. సో చూసారు కదా, ఒక టెన్ డేస్కి ఇగో ఇదిగోండి ఇలా అయితే వచ్చింది. నేను పెద్దగా అయిన వీడియో క్లిప్ కూడా యాడ్ చేశాను. అదైతే మంచిగా కుండి నిండుగా వచ్చేసింది. పెద్దగా అయిన తర్వాత కూడా నేను మీకు ఈ వీడియో లాస్ట్ ఎండింగ్ వరకు చూస్తే కనుక మీకు పుదీనా పెద్దగైన వీడియో కూడా యాడ్ చేసిన, అది కూడా మీకు కనిపిస్తుంది. ఇది అంటే పక్క కుండిలో ఉండేదన్నమాట ఈ చెట్టు, అంటే రెండిట్లలో పెట్టిన నేను పుదీనా. సో ఇలా ఇంట్లోనే వేసుకోవడం వల్ల మనకు ఫ్రెష్గా పుదీనా, కొత్తిమీర చిన్న చిన్నవి మనం ఇంట్లో పెట్టుకోవడం వల్ల కొద్దిగా మనకు నాన్ వెజ్లకు కానివ్వండి, ఏదైనా పుదీనా పచ్చడ, పుదీనా రైస్ చేసుకోవడానికి యూస్ఫుల్ ఉంటుంది కదా, అట్లా అనేసి పెట్టుకున్నాను ఇంట్లోనే. సో ఇది వచ్చేసి ఇది కూడా షోకేస్ అనమాట. ఈ వైలెట్ కలర్ ఫ్లవర్స్ బాగుంటాయి కదా అన్నట్టుగా నేను ఇంట్లో కొన్ని పెట్టాను ఇట్లాంటివి. సో నెక్స్ట్ ఇంట్లో కలబంద చెట్టు ఉంది. నెక్స్ట్ షోకేస్ ఒక రెండు మూడు చెట్లు ఉన్నాయి, అంటే కొంచెం ఫ్లవర్స్ పూసేవి, అవి మన నెత్తిలో పెట్టుకోవడానికి యూజ్ కావు, అలాగే దేవుడికి పెట్టడానికి కూడా యూజ్ కావు, షోకేస్ లాగా పెట్టాను. సో ఇది వచ్చేసి ఒక్కరిక్క మందార పువ్వు, ఇంక అందరికి తెలుసు కదా ఇది. సో ఇది ఏంటంటే ఇది చాలా తక్కువ పూస్తుంది పూలు. అసలు నేను చేసిన మిస్టేక్ ఏంటంటే శంకు పూల చెట్టు ఆ అమ్మ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చాను. ఆ గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు ఏం చేసిన అంటే నేను ఈ మందార చెట్టు కుండీలో వేసాను. సో అలా వేయడం వల్ల ఇదేమైంది, ఆ శంకు పూలది ఆ కొమ్మ మొత్తం మందార చుట్టుకు మొత్తం ఇట్లా చుట్టుకుందన్నమాట. చుట్టుకొని దీన్ని ఎదగనీయలేదు. సో ఫ్లవర్స్ అనేవి చాలా తక్కువ కాస్తాయి దీనికి, లేదంటే చాలా కాస్తుండేది. సో ఇది వచ్చేసి మనీ ప్లాంట్. ఇది కూడా చాలా ఎత్తుకు ఎదిగిందంటే మొత్తం ఇది తీగలాగా దర్వాజకు చాలా వచ్చేసింది పైకి. బట్ ఏంటంటే ఒకసారి గాలి ద్వారం వచ్చేసి ఇది మొత్తం చాలా సెన్సిటివ్ ఉంటుంది కదా, అది మొత్తం కొన్ని కొమ్మలు అయితే ఇరిగి పడి అట్లా కిందికైతే వచ్చేసింది. నెక్స్ట్ మీకు స్టార్టింగ్లో చూపించాను కదా పుదీనా ఒక టెన్ డేస్కి అలా వచ్చింది. ఇది వచ్చేసి ఒక ట్వంటీ డేస్ కూడా కాదు, ఒక వన్ మంత్ పట్టింది దగ్గర దగ్గర. సో వన్ మంత్కి ఇలా అయితే మనకి కుండీ నిండుగా చూసారు కదా ఇలా అయితే వచ్చేసింది. చాలా ఫ్రెష్గా ఎంత బాగా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. దీన్ని చూస్తుంటే నాకు మైండ్లో ఒకటే ఒకటి తడుతుంది, అసలు దీన్ని పుదీనా పచ్చడి ఎప్పుడు చేయాలి, లేదంటే పుదీనా రైస్ ఎప్పుడు చేయాలనేసి మైండ్లో అయితే పడుతుంది. ఒక టూ డేస్లో అయితే నేను కంపల్సరీ పుదీనా రైస్ అన్న పుదీనా పచ్చడి అన్న అయితే చేస్తాను. సో ఇంతకుముందు ఇంకా చాలా చాలా మొక్కలు ఉంటుండే ఇంట్లో. సమ్మర్లో నేను ఒక టెన్ డేస్ అట్లా ఊరికి వెళ్ళడం వల్ల వాటర్ అనేది సరిగ్గా వేయకపోవడం వల్ల చాలా మొక్కలు అయితే ఎండిపోయినాయి. సో ఇప్పుడైతే కొన్ని మొక్కలే ఉన్నాయి ఇంట్లో, ఆ ఉన్న వరకు కూడా మీకు చూపించాలనేసి నేనైతే వీడియో తీశాను. మొత్తానికైతే నెక్స్ట్ ఈ మ్యాంగో చెట్టు అయితే ఇంకా ఎంతవరకు పెరుగుతుందో తెలీదు, కానీ నేనైతే పెట్టాను. సో చూడాలి ఇంకా ఎంతవరకు పెద్దగా అవుతుందా, లేకపోతే ఇంకా గాలి ద్వారం వస్తే ఎట్లా ఉంటుందో దీని సిచ్యువేషన్ అనేది నేను ఇంకా చెప్పలేను. కానీ మొత్తానికైతే పెట్టాను. సో ఇంత కొంచెం పెద్దగా అయితే అయింది, చూడాలి మరి ఇంకా. ఇదైతే సమ్మర్లో నేను ఒక మామిడిపండు తిన్నప్పుడు అది చాలా స్వీట్గా ఉండే, తీయగా ఉండేసరికి నేను ఆ మామిడిపండు లోపల టెంక ఉంటుంది కదా, అదైతే నేను మట్టిలో కుండీలో పెట్టుకున్నా. పెట్టుకున్న ఒక ఎన్ని డేస్ కంటే దగ్గర దగ్గర ఒక ఒక ట్వంటీ డేస్కి అట్లా చిన్నగా వచ్చిందనమాట. సో అదైతే మొత్తానికి అలా వచ్చేసింది చూడండి. అసలు వస్తుందో రాదో అన్నట్టుగా నేను డౌట్తోనే పెట్టిన, మొత్తానికైతే మ్యాంగో చెట్టు అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి అల్లం చెట్టు. ఇది కూడా సమ్మర్లో ఊరికి వెళ్ళినప్పుడే మొత్తం ఎండిపోయింది. ఇంకా చూసారు కదా, లోపలికి లోపలైతే అల్లం ఉంటుంది మనకు కనిపిస్తుంది చూసారు కదా. అది నేను తీయలేదు, చాలా డేస్ అవుతుంది. సో ఇంకా ఇది వచ్చేసి గులాబ్ చెట్టు. గులాబ్ చెట్టు కూడా ఇంకా అంతా సమ్మర్లోనే మొత్తం ఆ టెన్ డేస్లోనే చెట్లన్నీ ఇంకా ఇట్లా అయిపోయినాయి. సో ఇందులో వచ్చేసి నెక్స్ట్ మనీ ప్లాంట్ చెట్లు ఒక మూడు నాలుగు మూడు ఉంటాయి ఇంటి చుట్టూ అయితే. సో ఇటు సైడ్ ఒకటి, ఇంకా ఇంతకుముందు చూపించింది ఒకటి, స్టార్టింగ్లో చూపించింది ఒకటి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఈ కుండీలో అయితే నేను కరివేపాకు గింజలను అయితే వేసుకున్నాను. ఇంకా అది వస్తుందో రాదో తెలియదు, ఇంకా చూడాలి, వెయిట్ చేయాలి వస్తుందో రాదో.